నమస్తే, welcome to K six. Women's Day సందర్భంగా గత పదిహేను రోజులుగా మహిళలందరికీ ఆత్మరక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం పరేడ్ గ్రౌండ్లో ఉన్నాం. ఇక్కడ వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ మనతో ఇప్పుడు మనతో జిల్లా తైక్వాండో జనరల్ సెక్రటరీ మనోజ్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది, ఎలా నడుస్తుంది?
ఈ స్టార్టింగ్ మొత్తం one one and half month నుంచి ప్రాసెస్ నడుస్తుంది దీంట్లో. సో ఈ ప్రాసెస్లో ఇది జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు, మేడం సునీత కుంచాల గారు. సో ఇది ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ చాలా అవసరం. సో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఒక కాన్సెప్ట్తోని మేడం సునీత కుంచాల గారు ఈ ప్రోగ్రాన్ని కండక్ట్ చేశారు. దీంట్లో eleven thousand twelve thousand members, womens, working womens and students అందరూ సెవెంత్ స్టాండర్డ్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఇప్పటికీ మేము ఒక థర్టీన్ ఫోర్టీన్ థౌజండ్ స్టూడెంట్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది with in one month. So రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ గిరిరాజ్ కాలేజ్లో అందరు అసెంబుల్ అవుతారు. సెవెన్ ఓ క్లాక్ రిహార్సల్స్ ఉంటుంది, eight o'clock program start అవుతుంది. సో దీంట్లో ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీన్ని ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి రికార్డులో ఇది చేస్తున్నాం మేము. So Indian book of record వాళ్ళు కూడా వస్తున్నారు ఈ ప్రోగ్రామ్ని రికార్డ్ చేయడానికి. ఇది చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం, ప్రతి ఒక్క ఆడపిల్లలకి ఇంత మంచి ప్రోగ్రామ్ ఇవ్వడం మన ఇండియాలోనే ఫస్ట్ టైం ఇది. సో దీనికి ప్రతి ఒక్క అమ్మాయి కానీ ప్రతి ఒక్క పేరెంట్ కానీ ఉమెన్ వచ్చి ఈ కార్యక్రమాన్ని పార్టిసిపేషన్ చేస్తే బెటర్ ఉంటుందని కోరుకుంటున్నాం. అండ్ అదేవిధంగా ఎవరైతే పార్టిసిపేషన్ చేశారో అమ్మాయిలందరికీ ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ సర్టిఫికేట్లో జ్యుడిషియల్ మేడం గారు సునీత మేడం సునీత మేడం గారి సిగ్నేచర్స్, కలెక్టర్ గారు, మరి అదేవిధంగా సిపి కమిషనర్ గారు కూడా ప్రతి ఒక్కళ్ళ సిగ్నేచర్స్ ఉంటాయి. సో ఆ సర్టిఫికేట్ కూడా చాలా వాల్యుయబుల్ ఉంటుంది అందరి ప్రతి స్టూడెంట్స్కి ఫ్యూచర్లో. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఓకే సార్, మొత్తం ఎంతమంది మహిళలు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు?
కదా టోటల్ మేము మేమైతే ట్రైనింగ్ ఇచ్చింది ఫోర్టీన్ థౌజండ్ పీపుల్కి. మరి రేపు సండే కాబట్టి ఎంతమంది వస్తారో మనకు ఐడియా లేదు, బట్ మినిమం ఒక టెన్ థౌజండ్ అయితే రౌండ్ ఫిగర్గా వస్తారని అనుకుంటున్నాం మేము కాన్ఫిడెంట్గా.
ఇక్కడ మనతో నిష్ఠా కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి?
సాయి శ్రావణి.
ఓకే, ఎలా అనిపిస్తుంది మహిళలకు ఇలా ఆత్మరక్షణ శిక్షణ ఇవ్వడం?
ఇది the best. Actually చెప్పాలంటే ఇలా ట్రైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క ఉమెన్కి. అండ్ ఆల్సో ఇది ఇలా ప్రోగ్రామ్ పెట్టడం కూడా we feel so proud. Thank you all.
Thank you. ఇక్కడ నిష్ఠా కాలేజ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు, వారితో మాట్లాడిద్దాం. మేడం నమస్కారం, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు గ్రేస్ లీనా గరిగే.
ఓకే, ఎలా అనిపిస్తుంది అమ్మా ఇది?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఈ మధ్యకాలంలో అమ్మాయిలపైన జరుగుతున్న అత్యాచారాలు కానీ అరాచకాలు కానీ నిర్మూలించడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని నేను చెప్పొచ్చు. టైక్వాండో అనేది మగపిల్లలే కాదు, ఆడపిల్లలు నేర్చుకుంటే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కొరకు తల్లిదండ్రులు వెంబడి ఉన్నా లేకున్నా, వాళ్ళు ఏ టైంలో ప్రయాణం చేస్తున్నా ఎక్కడికి వెళ్తున్నా కూడా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి లేదా సేఫ్ సైడ్గా ఉండడానికి టైక్వాండో చాలా బాగా పనిచేస్తుంది అని ఈరోజు పిల్లలు ఫిజికల్గా వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ బట్టి ఒక ట్రైనర్ ద్వారా వాళ్ళు ఎలా చెయ్యాలి అనేది నేర్చుకున్నారు కనుక దాని ద్వారా పిల్లలు నేను అనుకుంటాను చాలా నేర్చుకున్నారు. ముందు కాలంలో కూడా వాళ్ళు చేయడానికి ఇట్లాంటివి మంచి అవకాశాలని చెప్తున్నాను. ఇవాళ ఇచ్చిన ట్రైనింగ్ రేపటి జరగబోయే మహా ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో గిరిరాజ్ గవర్నమెంట్ కాలేజ్లో అది సక్సెస్ఫుల్ కావాలని మేము అనుకుంటున్నాము. చాలామంది అమ్మాయిలకి ఇది ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లేదా అవగాహన అని చెప్పొచ్చు. మరి చిన్నపిల్లలు ఏమి పెద్దవాళ్ళు ఏంటి, ఇది నేర్చుకున్నప్పుడు వాళ్ళు చాలా వరకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటారని నా ఉద్దేశం. మరి ఈ అవకాశం ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ, మరి ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకు కూడా మా మేనేజ్మెంట్ తరఫున, ప్రిన్సిపల్ తరఫున మరియు డైరెక్టర్ స్టాఫ్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Okay, thank you madam. ఇంకొందరు స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి?
Keerthana.
ఎలా అనిపిస్తుంది ఇందులో పార్టిసిపేట్ చేయడం?
We are feeling so happy by participating in this. I want to say thank you for the police department and the training sirs.
ఇంకొంతమంది స్టూడెంట్స్తో కూడా మాట్లాడించేద్దాం. ఓకే, మీ పేరు?
మాధురి.
ఎలా అనిపిస్తుంది ఈ శిక్షణ?
చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. దీనివల్ల మేము సెల్ఫ్ డిఫెన్స్ ఎక్కువగా నేర్చుకున్నాము. మాకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది ఇది. చాలామంది గర్ల్స్ కూడా నేర్చుకోవాలి ఇలా. చాలా మ మనోజ్ కుమార్ సార్ కోచ్ చాలా మంచిగా నేర్పించారు.
ఎలా అనిపిస్తుంది? ఎన్ని డేస్ నుంచి నేర్చుకుంటున్నారు?
నేను యాక్చువల్లీ ఇవాళ నేర్చుకున్న. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో, ఎప్పుడు ఎట్లా ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ ఇంకా కండక్ట్ చే ఇంకా కండక్ట్ చేయాలా. ఎందుకంటే త్రూ అవుట్ the world ప్రతి ఒక్క అమ్మాయికి కూడా సెల్ఫ్ డిఫెన్స్ ఎట్లా చేయాలో తెలియాలి. కాబట్టి ఈ ప్రోగ్రామ్ నాకు బాగా యూజ్ అయింది. అండ్ నేను thank you చెప్పాలనుకుంది కోచ్ సార్కి, మనో Manoj Kumar sir, thank you sir for giving this opportunity. Thank you.
Self defence మహిళలకి ఎంతో అవసరమైంది. ఇప్పుడు మహిళా దినోత్సవం మార్చి ఎనిమిది సందర్భంగా సెల్ఫ్ మహిళలందరికీ పదివేల మంది మహిళలతో ఇండియా రికార్డు సృష్టించాలని చెప్పి ఓకే, నిజామాబాద్లో మహిళలందరూ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి, వాళ్ళకి ఫ్యూచర్లో ఉపయోగపడాలి అని చెప్పేసి మహిళా దినోత్సవం సందర్భంగా వారికి శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా జడ్జి సునీత కుచల ఆధ్వర్యంలో Taekwondo general secretary Manoj Kumar training ఇవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా ప్రతిరోజు ఇక్కడికి వచ్చి తైక్వాండో ఏదైతే నేర్చుకోవడం జరిగింది. ఇది మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం సందర్భంగా రేపు మార్చి మూడో తేదీన గిరిరాజ్ కాలేజ్లో ఆ, ఇండియా రికార్డ్ కోసం అయితే ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నారు. మరి విద్యార్థులందరూ కూడా దీని పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి మహిళలకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మరికొన్ని చేయాలని చెప్పేసి కూడా విద్యార్థులు కోరుకుంటున్నారు. ఇది ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K six. Cameraman సంజయ్తో సంధ్య.